ముందుగా బౌల్లోకి మందార పూలు, మందార ఆకులు, ఇంకా లాస్ట్లో అవన్నీ కూడా యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి మనం ఇంకా ఇందులో మెంతులు మెంతులు యాడ్ చేసుకోవచ్చు. మెంతులు మెంతులు మనకి హెయిర్కి బాగా యూజ్ అవుతాయి. అట్లాగే ఆనియన్స్ ఆనియన్స్ ఇంకా రోజెస్, రోజ్ పెటల్స్ కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది ఆయిల్లో. అండ్ తమలపాకులు కూడా మంచి ఫ్రేగ్రెన్స్ కోసం అండ్ హెయిర్కి కూడా మంచిది. ఇంకా మరువం, మరువం తెలుసు కదా, మరం మరం అంటారు, మరువం అంటారు, మరం. ఇంకా బ్రింగ్రాజ్, బ్రింగ్రాజ్ దీనికి చూసినట్టయితే మనకి వైట్ వైట్ ఫ్లవర్స్ ఉంటాయి. అవి కూడా ఇట్లా చూడండి, చాలా చిన్నగా వైట్గా ఫ్లవర్స్ ఉంటాయి. అదొకటే దీనికి ఇండికేషను. భృంగరాజు మన గార్డెన్లో ఉంది. ఇలాగా ఇవన్నీ వేసిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ మనము ఎండు కొబ్బరి ఆడించుకుంటే వచ్చిన organic organic hair oil, coconut oil. ఇదంతా కూడా ఇందులో వేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక చూపిస్తాను నేను.